మేడేను పురస్కరించుకొని ఈరోజు సిరిసిల్లాలోని కాలేజీ మైదానం నుండి మరి శాంతినగర్ అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి మరి సభను జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేది లేదు, బానిస సంకెళ్ళు తప్ప అనే నినాదంతో మరి మేడే కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. మరి ఈరోజు చూస్తే మన దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను, కార్మిక చట్టాలను తీసివేస్తూ నాలుగు లేబర్ కోడ్లుగా మరి విభజించి తీసుకురావడం జరిగింది. ఏదైతే కార్మికులు తమ వేతనం పెంచమనే హక్కు కానీ, సంఘం పెట్టుకునే హక్కు కానీ, మరి నిరసన తెలిపే హక్కును కూడా లేకుండా చేసింది. మరి అలాంటి బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా ఈ నెల ఇరవయో తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు మరి అన్ని కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే ఆ సార్వత్రిక సమ్మెలో అన్ని రంగాల కార్మికులు పాల్గొని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని ఈ సందర్భంగా కార్మికులందరికీ పిలుపునివ్వడం జరిగింది.
మొట్టమొదటిసారిగా మరి టిఆర్ఎస్ పార్టీ అధికారానికి వచ్చింది. అదే అధికారం మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఈయన ఆరు గ్యారెంటీల పేరుతో వచ్చిండు అన్నారు. సంవత్సరానికి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఎక్కడన్నా ఇరవై కోట్ల ఉద్యోగాలు నిరుద్యోగ సమస్య పెరిగిపోతా ఉన్నది. చదువుకున్నా కూడా ఉద్యోగాలు లేవు. చదువు పరిస్థితి ఆ రకంగా ఉన్నది. అందుకనే ఉద్యోగం చేసేటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళకు ఇవాళ మామూలుగా హోటళ్లలో మన దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి పదే పదే చెప్పడం జరుగుతుంది. అభివృద్ధి చెందితే మన ప్రజలు ఎందుకు అభివృద్ధి కావడం లేదు, మన బతుకులు ఎందుకు బాగు బాగుపడటం లేదు? మన సామ్రాజ్యవాదులకు, పెట్టుబడిదారులకు, బహుళ బహుళజాతి సంస్థలకు, కార్పొరేట్ శక్తులకు ఈ దేశ సంపదను ఎట్లా కొల్లగొట్టి పెట్టాలని చెప్పని.